జై దివ్యాంగ్, జై జై దివ్యాంగ్. మిత్రులారా, బాగున్నారా? ఈరోజు 31 తారీఖు, అంటే నెల ఎండింగు. అదే ఆంధ్రలోనైతే చంద్రబాబు నాయుడు 1 తారీఖు సండే అవుతుందని ఈరోజు నుండే పెన్షన్లు పంపిణీ కార్యక్రమం పెట్టారు. కానీ మన ముఖ్యమంత్రి వర్యులు ఇంతవరకు కూడా పెన్షన్ మీద స్పందన లేదు. ఏమన్నా అంటే హైడ్రా అంటున్నాడు, ఇంకోటి ఇంకోటి అని అటు దింపుతున్నాడు మా అందరినీ. కానీ మరి చేసే పని మంచిదే కావచ్చు, కానీ మా దివ్యాంగులు, వృద్ధులు, వితంతువులు పరిస్థితి ఏంది ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా. మనం కనుక రోడ్ల మీదకి రాకుంటే, మనం కనుక ఐక్యతగా లేకుంటే, మనం ఒక మూటి పైన ఒక పిలుపునిస్తే, ధర్నా కానీ రస్తా రోకులు కానీ కనుక మనం పిలుపునిస్తే, ఒక తాటిపైకి కనుక రాకుంటే, మన ఐక్యత కనుక చూపించకుంటే 5 లక్షల నుండి 6 లక్షల మంది ఉంటున్నాం. ఇంతమంది ఉట్టిగా గాజులు పెట్టుకున్నట్టుగా సైలెంట్గా ఒక అద్మానమైన పరిస్థితిలో దిగజారిన విధంగా ఉంటున్నాము. ఎవ్వరూ స్పందించడం లేదు. దయచేసి వీలైతే ఒకటి సోమవారం రోజు అందరము ఎక్కడ జిల్లాలలో అక్కడ, ఎక్కడ మండలాలలో అక్కడ మరి పెన్షన్ పెంచుతా అన్నాడు. అధికారంలోకి వచ్చుడుతోనే పెన్షన్ పెంచుతాను అని అన్నాడు. ఆ పెన్షన్తో పాటు సమయానికి పెన్షన్లు వేసేటట్టు ధర్నాలు రాస్తారోకులు చేస్తేనే, ఈ ప్రభుత్వాన్ని మనము హెచ్చరిస్తేనే, ఆ సీఎం రేవంత్ రెడ్డి యొక్క ఇల్లును ముట్టడిస్తేనే మన సమస్యలు పరిష్కారం అవుతాయి. అనేక హామీలు ఇచ్చారు. ఉచిత బస్సులో ఉచిత సౌకర్యం అన్నాడు, చాలా చెప్పారు. అట్లా గత ప్రభుత్వం మీద ఎన్నో ప్రగల్భాలు పలికిన రేవంత్ ఇప్పుడు నోరు మూసుకొని ఒక వికలాంగులు, వృద్ధుల, వితంతువుల కలకల తలిగి ఎక్కువ రోజులు కూడా ఉండకపోతుండొచ్చు ఈ ప్రభుత్వం. కానీ మనమైతే అందరం ఐక్యతతో ఉందాం, మన దివ్యాంగుల సత్తా చూపించుదాం. సోమవారం రోజు ఎక్కడ జిల్లాలలో అక్కడ, ఎక్కడ మండలాలలో అక్కడ మీటింగులు పెట్టి ధర్నాలు చేయాలని కోరుకుంటూ జై దివ్యాంగ్, జై జై దివ్యాంగ్.